ఎమ్మెల్యేలను కాపాడుకునేందుకు బీఆర్ఎస్ ఆపసోపాలు పడుతోంది. ఎమ్మెల్యేలు పార్టీని వీడిన నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు తథ్యమని, ఈ విషయంలో సుప్రీంకోర్టుకు వెళ్తామని కేటీఆర్ పదే పదే హెచ్చరిస్తున్నారు. అయినా ఎమ్మెల్యేల వలసలకు బ్రేకులు పడతాయని బీఆర్ఎస్ హైకమాండ్ అనుకోవడం లేదు. అందుకే ఎమ్మెల్యేలను కాపాడుకునేందుకు గులాబీ బాస్ ఖతర్నాక్ స్కెచ్ వేస్తున్నారట. అది ఖచ్చితంగా కారు పార్టీని కంగారు నుంచి గట్టెక్కించి భారీ ఉపశమనాన్ని కలిగిస్తుందట. అంతేకాదు, వలసలకు బ్రేకులు పడ్డమే కాకుండా వెళ్లిన వాళ్లను తిరిగి సొంత గూటికి వచ్చేలా చేస్తుందట. ఇంతకీ గులాబీ బాస్ ఆలోచన ఏంటి? ఆ ఖతర్నాక్ స్కెచ్ ఏంటి చూద్దాం.
ఇన్నాళ్లు వలసలతో ఉక్కిరిబిక్కిరైన బీఆర్ఎస్ గులాబీ బాస్ రంగంలోకి దిగి సెట్ చేయబోతున్నారా? గులాబీ పార్టీ నుంచి ఇక వలసలు ఆగిపోనున్నాయా? వలసల నివారణకు కేసీఆర్ వేస్తున్న స్కెచ్ ఏంటి? ఇంతకీ ఎమ్మెల్యేలు ఎందుకు సైలెంట్ అయ్యారు? బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలోకొచ్చాక ఇన్నాళ్లు వలసలు తెగ ఇబ్బంది పెట్టాయి. గత కొంతకాలంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటుగా నేతలు వరుసగా పార్టీని వీడారు. అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది స్థానాలను గులాబీ పార్టీ గెలుచుకుంది. ఆ తర్వాత ఉప ఎన్నికల్లో ఒక స్థానాన్ని కోల్పోయింది. దీంతో ముప్పై ఎనిమిది అసెంబ్లీ స్థానాలకు పరిమితమైంది. తాజాగా ఆ వలసలకు బ్రేక్ పడింది. ఇన్నాళ్లు ఆషాఢం కావడంతో వలసలకు బ్రేక్ పడిందనే చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. ఇక ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నుంచి పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. మరోవైపు ఎనిమిది మంది ఎమ్మెల్సీలు సైతం అధికార పార్టీ గూటికి చేరారు. త్వరలోనే కొంతమంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పార్టీ మారతారనే ప్రచారం జరిగింది. అసెంబ్లీ మండలిలో గులాబీ పార్టీ శాసనసభ పక్షాన్ని కాంగ్రెస్ ఎల్పీలో విలీనం చేసుకుంటామని అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, నేతలు గతంలో బహిరంగంగా కామెంట్స్ చేశారు. ఇంతలో ఆషాఢమాసం రావడంతో వలసలకు బ్రేకులు పడ్డాయి. దీంతో ఇప్పుడు ఆషాఢమాసం ముగిసి శ్రావణమాసం రావడంతో త్వరలోనే వలసలు ప్రారంభమవుతాయని పొలిటికల్ సర్కిల్స్లో టాక్ వినిపిస్తోంది.
తాజాగా శ్రావణ మాసం స్టార్ట్ కావడంతో వలసలను నివారించడానికి గులాబీ అధిష్టానం అలర్ట్ అయింది. దీంతో పార్టీ మారిన తమ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని కోరుతూ గులాబీ పార్టీ ఇప్పటికే హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. మరోవైపు కేటీఆర్, హరీష్ రావుతో పాటుగా బీఆర్ఎస్ నేతలు ఢిల్లీ వెళ్లారు. పార్టీ మారిన తమ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు విషయంపై ఢిల్లీలో న్యాయ నిపుణులు, రాజ్యాంగ నిపుణులతో చర్చలు జరిపారు. హైకోర్టు ఇచ్చే తీర్పును బట్టి త్వరలో సుప్రీంకోర్టును ఆశ్రయిస్తామని బీఆర్ఎస్ ఇప్పటికే క్లారిటీ ఇచ్చింది. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై తప్పకుండా అనర్హత వేటు పడుతుందని అంటోంది. ఇప్పటికే ఈ అంశంపై ఢిల్లీ స్థాయిలో బీఆర్ఎస్ సంప్రదింపులు జరుపుతోంది. గులాబీ పార్టీ నుంచి మొత్తం ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు పార్టీ మారితే బీఆర్ఎస్ ఎల్పీ కాంగ్రెస్ ఎల్పీలో విలీనమవుతుంది. ఇక బీఆర్ఎస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా లేకుండా చేయాలని అధికార పక్షం భావిస్తే కనుక ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవాలి. దీంతో గులాబీ పార్టీ తమ ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులను సీరియస్గా తీసుకుంది. ఇప్పటికే పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు అంశంపై సుప్రీంకోర్టులో కేసు వేస్తే ఒకవేళ అధికార పార్టీలోకి వెళ్లాలని ఉన్న ఎమ్మెల్యేలు సైతం సైలెంట్ అవుతారని గులాబీ అధిష్టానం భావిస్తోంది. అందుకే తమ ఎమ్మెల్యేలు పార్టీ మారకుండా జాగ్రత్తలు తీసుకుంటోంది. అటు త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు రానుండడంతో ఎమ్మెల్యేల చేరికల ప్రక్రియను కాంగ్రెస్ వేగవంతం చేసే అవకాశం ఉంది. ఈ నెల పద్నాలుగున cm revanth reddy విదేశీ పర్యటన ముగించుకుని తెలంగాణకు రానున్నారు. ఆ తర్వాత ఈ ఆపరేషన్ ఆకర్ష్ మళ్లీ ప్రారంభమవుతుందని గులాబీ నేతల్లో ఆందోళన నెలకొంది. కాంగ్రెస్ పవర్లో ఉండడం, పార్లమెంట్ ఎన్నికల్లో ఖాతా తెరవలేకపోవడంతో బీఆర్ఎస్ భవితవ్యంపై నీలినీడలు కమ్ముకుంటున్నాయి. అందుకే నేతలు రాజకీయ భవిష్యత్ కోసం కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. పార్టీ మారాలనే ఆలోచనలో ఉన్న ఎమ్మెల్యేలను ఎంత బుజ్జగించినా మెత్తబడ్డం లేదు. రేవంత్ రాష్ట్రానికి వచ్చాక ఎమ్మెల్యేల చేరికలపై ఫోకస్ చేస్తే బీఆర్ఎస్ మరింత బలహీనమవుతుందని గులాబీ బాస్ అంచనా వేస్తున్నారు. త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలను కూడా నిర్వహించాలని సర్కార్ భావిస్తోంది. గత కొంతకాలంగా స్తబ్దుగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు తాజాగా శ్రావణ మాసం స్టార్ట్ కావడంతో పార్టీ నుంచి జంప్ అవుతారనే ప్రచారం జరుగుతోంది. దీంతో రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేలు పార్టీ మారతారా లేక అధిష్టానం బుజ్జగింపులతో గులాబీ పార్టీలోనే కొనసాగుతారా అనేది చూడాలి.